అందరికీ శరణార్థులు, నేను మీ సైదులు మామ. అందరు మంచిగా ఉన్నారా? నేనైతే బ్రహ్మాండంగా ఉన్న మీ అందరి దీవెనల వల్ల. యాచారం మండలం తాడిపత్రి గ్రామానికి వచ్చినాం మనం. చెల్లె శశికళ ఈరోజు మన గెస్ట్, వాళ్ళ ఇంటికి వచ్చినాము. మరి తన గురించి తన మాటలని అడిగి తెలుసుకుందాం. చెల్లె నమస్తే రామ.
నమస్తే అన్న.
ఒకసారి మా LG MEDIA ప్రేక్షకుల కోసం నిన్ను నువ్వు ఒకసారి పరిచయం చేసుకో.
హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను సింగర్ మధ్యలో శశికళ, తాటిపర్తి గ్రామం.
ఒక పాటతోని మన పల్లె పాటలు ప్రోగ్రాం మొదలు చేసినాం అనుకో, ఆ తర్వాత ఇంకా నీ గురించిన వివరాలు మన LG MEDIA ప్రేక్షకుల కోసం నేను అడుగుతా ఉంటా, నువ్వు చెప్తా ఉంటావు, ముందుగాల పాట పాడుతూ ఉంటావు. ఇప్పుడు ఒక పాటతోని మొదలు పెడదాం. చలో సురు.
బాబా అంబేద్కర బడుగులకు భాస్కర, బాబా అంబేద్కర బడుగులకు భాస్కర, మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో, మీరే రాకుంటే మేమెట్ల బ్రతుకుతుంటిమో. భీమబాయి కడుపులను పుట్టకపోయుంటే, నీ తండ్రి రామ్జీ నిన్ను బడికి పంపకుంటే, బడి నిన్ను వెలివేసిందని కుంగిపోయి ఉంటే, భారత రాజ్యాంగాన్ని నువ్వు రాయకుంటే, బాబా అంబేద్కర బడుగులకు భాస్కర, మేమే లేకుంటే మేమేమైపోతుంటిమో, మీరే లేకుంటే మేమెట్ల బ్రతుకుతుంటిమో, మీరే లేకుంటే మేమెట్ల బ్రతుకుతుంటిమో.
అడుగులకు భాస్కర,
జై భీమ్.
ప్రపంచ మేధావైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పాటతోని షురువు చేసినావు. నీ ఫస్ట్ పాటే రాజ్యాంగ నిర్మాత పాట అందుకున్నదంటే మరి అభ్యుదయ గీతాలు బాగానే పాడేటట్టున్నది. మీ సార్ పేరు ఏం పేరురా?
సత్యనారాయణ.
సత్యనారాయణ. ఏం పని చేస్తాడు?
లైన్ ఇన్స్పెక్టర్, కరెంట్లో వేస్తాడు.
Line inspector. నువ్వేం పని చేస్తావురా?
వ్యవసాయం చేస్తాము. నేను society bank director.
Society director అన్నట్టు. ఈ పాటలు ఎప్పటి నుంచి పాడుడు అలవాటు అయింది నీకు?
నాకు చిన్నప్పటి నుంచి పాటలు పాడడం అంటే ఇష్టము. అమ్మ పాడుతుంది, నాయన పాడతాడు. నేను వాళ్ళ ద్వారానే నేర్చుకున్నా, పాడతా.
ఎంతవరకు చదువుకున్నావురా?
10th
10వ తరగతి. ఇక్కడేనా స్కూల్? ఇక్కడ ఉందా? 10వ తరగతి వరకు ఉన్నదా?
లేదు, నేను బాల కార్మికుల హాస్టల్లో చదువుకున్నా.
ఎక్కడ చదువుకున్నావు? అవునా, బాల కార్మికుల హాస్టల్లో చదువుకొని పాటలు చిన్నప్పటి నుంచే పాడడం మొదలుపెట్టినావు. అమ్మ నాన్న నేపథ్యం ఏంటిది?
వ్యవసాయం చేస్తారన్న.
వ్యవసాయం. వాళ్ళు ఏమైనా పాటలు పాడతారా?
పాడతారు.
అంటే వాళ్ళ నుండి వచ్చింది అన్నట్టే నీకు. ఓహో, అమ్మ నుండి వచ్చింది అన్నట్టు. నాన్న కూడా పాడతాడా భజన పాటలు?
భజన పాటలు పాడతారన్న.
సరే, ఇప్పుడు ఆ అభ్యుదయ గీతం అంబేద్కర్ గారి గురించి పాడినావు కదా, ఒక్క మన అంటే LG MEDIAలో మన ప్రోగ్రాం పల్లె పాటల ప్రోగ్రాం కాబట్టి ఒక్కసారి మన తెలంగాణ జానపదాల నుంచి ఒక జానపదం.
నన్ను గన్న తల్లులార తెలుగు తల్లి పల్లెలార, నన్ను గన్న తల్లులార తెలుగు తల్లి పల్లెలార, పాటనయ్యి వస్తున్నానమ్మో మాయమాలార, పాటనయ్యి వస్తున్నానమ్మో మాయమాలార, పాదానికి వందనాలమ్మో మాయమ్మాలారా, మాలార నన్ను గన్న తల్లులార తెలుగు తల్లి పల్లెలార, పల్లెలార పాటనై వస్తున్నానమ్మో మాయమ్మాలార, మాలార పాదానికి వందనాలమ్మో మాయమ్మాలార, లార రేలా రే రే అని రేల పాట పాడుదము, పాడుదము జన కాజనాని జనం పాట పాడుదము, పాడుదము పాటల్లో పదమునైతనో మాయమ్మాలార,
పాటల్లో పదమునైతనో మాయమ
మాలార పాదానికి గజనవుతనో మాయమ్మాలార,
పాదానికి గజనౌతనో మాయమ
లార నన్ను గన్న తల్లులార తెలుగు తల్లి పల్లెలార, లార నే గోసినే గొంగడినే గజ్జలు కట్టుకోని కట్టుకోని నే గోసినే గొంగడినే గజ్జలు కట్టుకోని కట్టుకోని పల్లె పల్లె పడా వస్తున్నా మాయమ్మాలార, మాలార గల్లీ గల్లీ అడా వస్తున్నా మా తల్లులార, లార నన్ను గన్న తల్లులార తెలుగు తల్లి పల్లెలార, పల్లెలార పాదానికి వందనలమ్మో మాయమ్మాలార, మాలార కల్పులల్ల నటులల్ల కోతాలల్ల మోతాలల్ల లల్ల కల్పులల్ల నటులల్ల కోతాలల్ల మోతాలల్ల లల్ల నీ నోటి పాటలయ్యి చిందు పొందు ఆటలయ్యి ఆటలయ్యి పల్లె పల్లె ఆడ వస్తున్నా మాయమ్మాలార,
పల్లె పల్లె ఆడా వస్తున్నా మాయమాల
లార గల్లీ గల్లీ ఆడ వస్తున్నా మా తల్లులార,
గల్లీ గల్లీ ఆడా వస్తున్నా మాతలు
లార నన్ను గన్న తల్లులార తెలుగు తల్లి పల్లెలార,
కన్న తల్లులార తెలుగు తల్లి
లార పాదానికి వందనాలమ్మో మాయమ్మలార,
పాదానికి వందనాలమ్మో
మాయమ్మలార, పాదానికి వందనాలమ్మో మాయమ్మలార, పాదానికి వందనాలమ్మో మాయమ్మలార.
ఒక్కసారి గతాన్ని అంతా గుర్తు చేసిన చెల్లె గద్దరన్న పాట పాడి.
Thank you, thank you అన్నగారు.
ప్రజా యుద్ధ నౌక గద్దరన్న ఎన్నో ప్రజా ఉద్యమాలకు ఆయన ఊపిరి పోసి పేద ప్రజల పక్షాన, బడుగు బలహీన బీద వర్గాల పక్షాన పోరాటం చేసి కాలం చేసి కూడా సంవత్సరం ఏమవుతుంది.
అవునన్న,
మేము చిన్నప్పుడు వాడుకునేది గద్దరన్న పాట. బండెనిక బండి గట్టి 16 బండ్లు గట్టి, బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి, ఏ బండ్లే గట్టవు కొడుకో నైజాము సర్కరోడా, ఏ బండ్లే వస్తావు కొడుకో నైజాము సర్కరోడా, నాజీల మించినవురో నైజాము సర్కరోడా.
పాడన్న. నైజాము సరికరోడా.
చిన్న పిల్లలు అప్పుడు మేము పాడుకునేది అన్నట్టు. గద్దరన్న గుర్తు చేసినవరా, సంతోషం అమ్మ. ఇంకొక పాట అందుకో, ఆలస్యం ఎందుకు?
చిట చీట ఇల్లనికి సిరిమూగులేసి ఓ నా సీతమ్మ, సిరిమూగులేసి ఓ నా సీతమ్మ, నా సీతమ్మ. చిట చీట ఇల్లనికి సిరిమూగులేసి ఓ నా సీతమ్మ, సిరిమూగులేసి ఓ నా సీతమ్మ. సీతమ్మ సిరి ముగ్గుల మీద చిన్ని సబాలే ఓ నా సీతమ్మ, చిన్ని సబాలే ఓ నా సీతమ్మ. సీతమ్మ చిన్ని సభల మీద పెళ్లి పిటాలే ఓ నా సీతమ్మ, పెళ్లి పిటాలే ఓ నా సీతమ్మ. సీతమ్మ పెళ్లి పీటల మీద బాలాలిదారు ఓ నా సీతమ్మ, బాలాలిదారే ఓ నా సీతమ్మ. నా సీతమ్మ బాలుని పేరేమి బాల పేరేమి ఓ నా సీతమ్మ, బాల పేరేమి ఓ నా సీతమ్మ. నా సీతమ్మ బాలుడు రాముడు బాల సీతమ్మ ఓ నా రామయ్య, బాల సీతమ్మ ఓ నా రామయ్య. సీతమ్మ ఓ నా రామయ్య బాలుడు రాముడు బాల సీతమ్మ ఓ నా రామయ్య, బాల సీతమ్మ ఓ నా రామయ్య, బాల సీతమ్మ.
రామయ్య బాల సీతమ్మ ఓ నా రామయ్య.
ఈ పాట నువ్వు రాసినావా సేకరణ, లేకపోతే అమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నావా?
నేను అమ్మ దగ్గరికి వెళ్ళి నేర్చుకున్నాను, అమ్మ నేర్పించింది.
అమ్మ దగ్గరికి వెళ్ళి వచ్చిందా? అమ్మ నేర్పించింది. చిన్నప్పుడు పాడేదా ఈ పాట?
లేదన్న, అమ్మ వాడుతుంటే నేను నేర్చుకున్నాను, నేను మొన్ననే నేర్చుకున్నాను.
నువ్వేమన్నా సొంతగా పాటలు రాసినావని విన్నా? నువ్వు రాసిన పాట ఒక్కటి
రాసినానన్న. వెయ్యి కళ్ళ తల్లి నల్ల పోచమ్మ ఓ నల్ల పోచమ్మ, ఎల్లాల కల నేల తల్లి ఓ నల్ల పోచమ్మ, మా ఊరు మా వాడ చల్లంగ చూడు ఓ నల్ల పోచమ్మ, మా పిల్ల పాపల్ని చల్లంగ చూడు ఓ నల్ల పోచమ్మ, ఆరంచు చీరాలు అద్దాల రైకాలు ఓ నల్ల పోచమ్మ, పసుపు కుంకుమ గాజులమ్మ ఓ నల్ల పోచమ్మ, వెయ్యి కళ్ళ తల్లి నల్ల పోచమ్మ, ఎల్లాల కల నేలు నల్ల పోచమ్మ, వెయ్యి కళ్ళ తల్లి నల్ల పోచమ్మ ఓ నల్ల పోచమ్మ, ఎల్లాల కల నేల తల్లి ఓ నల్ల పోచమ్మ. నేనే రాసిన, నేనే వాడినా, రికార్డ్ చేసుకుని అమ్మవారి గెటప్ వేసిన.
రికార్డు కూడా చేసినట్టున్నారు కదా యూట్యూబ్లో చూసినాం. అలా అమ్మవారి గెటప్ వేసింది నువ్వా?
అమ్మవారి గెటప్.
వామ్మో ముద్దుగున్నావురా, అమ్మవారు లెక్కనే ఉన్నావు. నేను ఆ పాట చూసిన, ఆ పాట చూసే నీ నంబర్ కనుక్కొని వచ్చినావు. మంచిగున్నది పాట అయితే. ఎవరు వేసిండ్రు నీకు ఆ గెటప్?
Thank you, thank you అన్న.
ఎవరు వేసిండ్రు?
ఇక్కడ పక్కల మాల్ తమ్మడపల్లి అని ఇట్లా వాళ్ళు వీధి నాటకాలు వేపిస్తారన్న, అతను వచ్చి వేసిండు.
అది ఇంకోటి ఏంటంటే, ఎట్లా నువ్వు పాటలు రాస్తావు కాబట్టి మరి మీ సత్యనారాయణ గురించి ఏమన్నా పాట రాసినావా?
అవును, రాలేన్న, ప్రస్తుతానికి ఇప్పుడు రాస్తున్నా.
ఇప్పుడు రాస్తానా? అభ్యుదయ గీతాలు పాడినావు, గద్దరన్న పాట పాడినావు, జానపదం పాడినావు, నువ్వు సొంతగా రాసుకున్న పాడినావు. సినిమా పాటలు ఏమన్నా పాడతావా?
రావన్న నాకు
సినిమా పాటలు రావు అస్సలే. అటు సినిమాలు చూస్తావా?
తక్కువ.
తక్కువ. సినిమా పాటలు అయితే రావు. సరే, నీకు వచ్చిన పాట ఇంకోటి అందుకో మన ప్రేక్షకుల కోసం.
దీపావళి పండుగలు దిమ్మదీరాలో శ్రీరామ రామచంద్రులార, దిమ్మదీరాలో శ్రీరామ రామచంద్రులారా, దీపావళి పండుగలు దిమ్మదీరాలో శ్రీరామ రామచంద్రులార, దిమ్మదీరాలో శ్రీరామ రామచంద్రులారా, రామచంద్రులారా, దీపావళి పండుగలు దిమ్మదీరాలో శ్రీరామ రామచంద్రులార, దిమ్మదీరాలో శ్రీరామ రామచంద్రులారా, రామచంద్రులారా, దినముదా బాగా దూదు తల్లి గారి బాట శ్రీరామ రామచంద్రులార, తల్లి గారి బాట శ్రీరామ రామచంద్రులారా.
ఈ పండుగలకు సంబంధించింది ఏదన్నా ఒక పాట పాడు మన.
ఓకే అన్న, పాడతా. ఓలి పాట పాడతా. ఓలి ఓలీల రంగమోలి సమ్మకేలిల ఓలి, కేలిల ఓలి, హోలీ పండుగలు ఎట్లా వచ్చేవోలి సమ్మకేలిల ఓలి,
హోలీ పండుగలు ఎట్లా వచ్చేవోలి చెమ్మకేలిల ఓలి,
కేలిల ఓలి, పుట్ట మీద చెట్టు మొలసెవోలి సమ్మకేలిల ఓలి,
పుట్ట మీద చెట్టు మొలిచెవోలి కేలిలోలి
కేలీల బోలి భూమికెల్ల తీగ వారే వాలి చమ్మకేలీల బోలి
వారెనోలి చెమ్మకేలిలోలి
బోలి మౌంటెంత మోగేసే వాలి చమ్మకేలీల బోలి
మౌంటెంత ముగ్గు వేసేసోలి చెమ్మకేలిలోలి
లీల బోలి సాటంత పూత ఊసే వాలి చమ్మకేలీల బోలి
సాటంత పూత ఉషవోలి చెమ్మకేలిలోలి
బోలి గుమ్మంత పండు మండే వాలి చమ్మకేలీల బోలి
చెమ్మకేలి
లీల బోలి పండు బట్టి కొయ్యబోతే వాలి చమ్మకేలీల బోలి
పండు బట్టి కొయ్యబోతే ఓలి చెమ్మకేలిలోలి
లీల బోలి దారి వచ్చి గోరు దిగ వాలి చమ్మకేలీల బోలి
చెమ్మకేలి
లీల బోలి గోరు గడగ నీళ్లు లేవు వాలి చమ్మకేలీల బోలి
గోరిగడగ ఓలి చెమ్మకేలిలోలి
బోలి బాయి బాయి తిరిగినాడు వాలి చమ్మకేలీల బోలి
బాయి బాయి తిరిగినాడు ఓలి చెమ్మకేలిలోలి
బోలి బాయి లెక్క బొట్టు లేదు వాలి చమ్మకేలీల బోలి
బాయి లెక్క బొట్టు లేదు ఓలి చెమ్మకేలిలోలి
కేలీల బోలి చెరువు చెరువు తిరిగినారు వాలి చమ్మకేలీల బోలి
చెరువు చెరువు తిరిగినారు ఓలి చెమ్మకేలిలోలి
బోలి చెరువు లెక్క బొట్టు లేదు వాలి చమ్మకేలీల బోలి
చెరువు లెక్క బొట్టు లేదు ఓలి చెమ్మకేలిలోలి
లీల బోలి చెరువు లెక్క బొట్టు లేదు వాలి చమ్మకేలీల బోలి చెరువు లెక్క బొట్టు లేదు వాలి చమ్మకేలీల బోలి.
చెరువు లెక్క చిన్నప్పటి రోజులు మళ్ళా గుర్తు చేసినవరా. హోలీ పండుగ అంటే ఒకప్పుడు ఎట్లుండేదంటే మంచిగా 9 రోజులు 11 రోజులు జాజిరి ఆడుకొని ఆ కామదహనం కోలలు ఇట్లా అవన్నీ కాలబెట్టి మంచిగా తెల్లారి పోయి మా జంగలికి పోయి మోదుగు పువ్వు తీసుకొచ్చి అందులో పసుపు కుంకుమ కలుపుకొని రోట్లేసి మంచిగా దంచుకొని, అంటే మోదుగు పువ్వును ఉడకబెట్టి ఇవన్నీ కలిపి రంగు తయారు చేసుకొని మంచిగా బావ మరదలు వరుస ఉన్నోళ్ళు,
అవునన్నా. అవునన్నా, అది మొత్తం ఉందన్న సాంగ్ మొత్తం ఇంట్లో వస్తుంది పాడితే గానీ ఇది ఉంది.
బావ మరదలు వరుస ఉన్నోళ్ళు, ఇట్లా తాత మనవలు వరుసలు ఉన్నోళ్ళు చల్లుకునేది. ఇప్పుడు అట్లా కాదు, సిలిండర్ పూసుడు, కోడిగుడ్లు కొట్టుడు, పైసలు డిమాండ్ చేసుడు, తీసుకుపోయి ఆఖరికి పందులు బొర్రె బురదలు కూడా బొర్రించుకుంటారు హోలీ పండుగ అంటే కదా.
అవునన్నా,
కానీ మళ్ళీ ఇంకోటి అన్ని ఖరాబు మనిషికి ఇట్లా రంగులు పోతే అది నెల రోజుల దాకా ఎట్లుంటది, కర్ర గుడ్డెలు ముఖం ఉన్నట్టుంటది ఆ రంగులు పూసుకుంటే.
అవునా.
కసుంటారు. నాకు కూడా నీ ఉత్సాహం చూస్తా అంటే చిన్నప్పుడు జాజిరి పాటలు పాడాలనిపిస్తుంది, కానీ మనకు టైం లేదు.
ఒక పాట పాడండి అన్న, మీరు కూడా పాడండి.
ఏం కాదు, నువ్వే ఇంకో పాట అందుకో.
పొన్నె వన్నె నంది తుమ్మెదో వన పరితి నంది తుమ్మెదో వన పరితి నంది తుమ్మెదో
వన పర్తి నంది తుమ్మెదో వన పర్తి నంది తుమ్మెదా
గంట మొగల నంది తుమ్మెదో ఘనమైన నంది తుమ్మెదో ఘనమైన నంది తుమ్మెదో
తుమ్మెదో.
తుమ్మెదో వన్నెలకు సకన తుమ్మెదో వన పరితి నంది తుమ్మెదో వన పరితి నంది తుమ్మెదో గౌరమ్మ పెంచింది తుమ్మెదో గౌరాల నంది తుమ్మెదో గౌరాల నంది తుమ్మెదో.
గౌరమ్మ పెంచింది తుమ్మెదో గౌరాల నంది తుమ్మెదో గౌరాల నంది తుమ్మెదో.
పెరుగు పెద్దది తుమ్మెదో బెజవాడ నంది తుమ్మెదో బెజవాడ నంది తుమ్మెదో.
పేరుకు పెద్దది తుమ్మెదో బెజవాడ నంది తుమ్మెదో బెజవాడ నంది తుమ్మెదో.
కాలుకురుసానంది తుమ్మెదో కలకురితి నంది తుమ్మెదో కలకురితి నంది తుమ్మెదో.
కాలుకురుసా నంది తుమ్మెదో కలకుర్తి నంది తుమ్మెదా కల్వకుర్తి నంది తుమ్మెదా.
తుమ్మెదో వన్నె వన్నెల నంది తుమ్మెదో వన పరితి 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 నంది తుమ్మెదో.
ఉద్యమానికి సంబంధించిన తెలంగాణ పాట ఏదన్నా నీ నోట?
ఓకే బాడు తప్పకుండా. తల్లి తెలంగాణ మతను వెళ్ళామా గానమా
తల్లి తెలంగాణ మతను వెళ్ళ
గానమా తల్లి తెలంగాణ మతను వెళ్ళామా గానమా తల్లి తెలంగాణ మతను వెళ్ళామా గానమా గానమా మా ప్రాణమా తెలంగాణ జనగానమా
గానమ మానమ తెలంగాణమ జనగానమా.
గర్భాన సింగరేణి గల మూల మధురవేణి
సింగరేణి
నీ ఆతరుల కురులతోని గురులల్లుకున్నరాని నీ ముకోటి వందనాలు మురిపాల చందనాలు తల్లి తెలంగాణ మతను వెళ్ళామా గానమా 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 తల్లి తెలంగాణ మతను వెళ్ళామా గానమా గానమా ప్రాణమ తెలంగాణ జనగానమా గానమా ప్రాణమ తెలంగాణ జనగానమా గానమా ప్రాణమ తెలంగాణ జనగానమా.
వామ్మో, ఘనంగానే పాడినావు కదరా.
Thank you.
ఇంకొక జానపదం కానీ, లేకపోతే అమ్మ నేర్పించిన పాట కానీ, నాన్న నేర్పించిన పాట కానీ, నువ్వు రాసుకున్న పాట కానీ.
ఓకేనా? తప్పకుండా. విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట, వారి మహిమతో చేసిన మనము మట్టి బొమ్మలంట, మాయ బొమ్మలంట.
అన్నదమ్ములంట అన్నదమ్ములంట బొమ్మలంట. విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట.
ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట, వారి మహిమతో చేసిన మనము మట్టి బొమ్మలంట, మాయ బొమ్మలంట. కొడుకులున్నరని బిడ్డలున్నరని మురువబోకు మనసా, నీవు మురువబోకు మనసా.
మరో
ఇచ్చిన దేవుడు తీసుకపోంగా కొడుకులు రారెంట, నీతో బిడ్డలు రారెంట. విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అమ్ములంట శివ శివ అన్నదమ్ములంట, వారి మహిమతో చేసిన మనము మట్టి బొమ్మలంట, మాయ బొమ్మలంట.
ఈశ్వర బ్రహ్మ ముగ్గురు ఇంకొక పాట అందుకో.
ఓకే అన్న. ఏడున్నది నీ ఇల్లు, ఏడున్నది నీ ఇల్లు, అడవిల పొదలల్లా నీ బొమ్మరిల్లు, ఏడున్నది నీ ఇల్లు, బాగోతమే ఉన్న నాళ్ళు, బాగోతమే ఉన్న నాళ్ళు, బంధు బలగం ఆట కొన్ని నాళ్ళు, బాగోతమే ఉన్న నాళ్ళు, ఏడున్నది నీ ఇల్లు, అడవిల పొదలల్లా నీ బొమ్మరిల్లు, ఏడున్నది నీ ఇల్లు. ఏమి మిగిలేది నీ ఆనవాళ్ళు, ఏమి మిగిలేది నీ ఆనవాళ్ళు, గండు చిమల పాలు బంగారి ఒళ్ళు, ఏమి మిగిలేది నీ ఆనవాళ్ళు, ఏమి మిగిలేది నీ ఆనవాళ్ళు, గండు చిమల పాలు బంగారి ఒళ్ళు, ఏమి మిగిలేది నీ ఆనవాళ్ళు, ఏడున్నది నీ ఇల్లు, అడవిల పొదలల్లా నీ బొమ్మరిల్లు, ఏడున్నది నీ ఇల్లు, అడవిల పొదలల్లా నీ బొమ్మరిల్లు, ఏడున్నది నీ ఇల్లు.
సరేరా, ఇంకొక పాట అందుకో.
మూటగట్టి మూట నీడిసే సోమయ ఎట్ల నీడదో నినవో సోమయ, ఎట్ల నీడదో నినవో సోమయ.
మూట ఇడిచి మూట కట్టి సాంబయ్య ఎట్ల నీడదోలినావు.
సోమయ పూతామ మిడి తోట మౌనిక పుట్టగడగట్టేసిన మౌనిక, పుట్టగడగట్టేసిన మౌనిక.
ఇటు ఒకసారి అటు.
మౌనిక దుప్పటేడేసినవో సోమయ, చెప్పులేడేసినవో సోమయ, చెప్పులేడేసినవో సోమయ. సోమయ దుప్పటి తులాల మీద మౌనిక, చెప్పులు చెరాల మీద మౌనిక, చెప్పులు చెరాల మీద మౌనిక.
కానీ మౌనిక అనగానే ఓ పాట గుర్తొస్తుంది, పాడతావా ఇది?
మీరు పాడండి అన్న.
ఓ పిల్లో మౌనిక సొట్ట బుగ్గల సింగారి, ఇది నాకు రాదురా. పాడు, ఈ పాట పాడు.
భలే నాటాంగుటూరి బలమైన కాపలా బాలలున్నారు సాలమ్మ వయ్యారి చేడలున్నారు ఆంజయ్య, ఉత్తరిచ్చిన శశికళ వయ్యారి ఊగుతున్నాడు సత్యనారి.
ఆ!
బలైన టాంగుటూరి బలమైన కాపలా బాలలున్నారు జ్యోతమ్మ వయ్యారి చేడలున్నారు కృష్ణయ్య, ఉత్తరిచ్చిన విఘ్నేశ్వరు వయ్యారి ఊగుతున్నాడు మానికంఠ.
బలైన టాంగుటూరి బలమైన కాపల బాలలున్నారు గీతమ్మ వయ్యారి సేడలున్నారు సదానందు. ఉత్తరించిన రోహితు వయ్యారి ఊగుతున్నాడు కార్తీకు. బలైన టంగుటూరి బలమైన కాపల బాలలున్నారు కవిత వయ్యారి సేడలున్నారు లింగమయ్య. ఉత్తరించిన భావాని వయ్యారి ఊగుతున్నారు జసివిత. బలైన టంగుటూరి బలమైన కాపల బాలలున్నారు రాములయ్య వయ్యారి సేడలున్నారు సుశీల. ఉత్తరించిన చంద్రశేఖర్ వయ్యారి ఊగుతున్నది శివాని. బలైన టంగుటూరి బలమైన కాపల బాలలున్నారు గణేశ వయ్యారి సేడలున్నారు యాదమ్మ. ఉత్తరించిన రాజేశు వయ్యారి ఊగుతున్నాడు వినయ్. బలైన టంగుటూరి బలమైన కాపల బాలలున్నారు సాత్యమ్మ వయ్యారి సేడలున్నారు యశోద. ఉత్తరించిన పద్మమ్మ వయ్యారి ఊగుతున్నది సునీత. ఉత్తరించిన పద్మమ్మ వయ్యారి ఊగుతున్నది సునీత. ఉత్తరించిన పద్మమ్మ వయ్యారి ఊగుతున్నది సునీత.
గౌరమ్మ పాట పాడు.
ఉయ్యల ఉయ్యల ఉయ్యాలో ఉయ్యల ఓ రమ ఉయ్యాలో
ఉయ్యాల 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 రామ ఉయ్యాల,
ఉయ్యల గట్టని ఉయ్యాలో ఊరులేలేవమ్మ ఉయ్యాలో
ఉయ్యాల గట్టని ఉయ్యాల,
ఉయ్యాలో జోగల వాడని ఉయ్యాలో వాడలేలేవమ్మ ఉయ్యాలో
దేవుల వాడని ఉయ్యాల, రాయలేవమ్మ ఉయ్యాల,
ఉయ్యాలో భూమి మీద సారెడు ఉయ్యాలో చంద్రం పోసి ఉయ్యాలో
సారడు ఉయ్యాల,
ఉయ్యాలో భూదేవి నా పాట ఉయ్యాలో బుగ్గవాడరాని ఉయ్యాలో
ఉయ్యాల,
ఉయ్యాలో చేతి మీద సారడు ఉయ్యాలో బండారు వసి ఉయ్యాలో
చెట్టు మీద సారడు ఉయ్యాల, బండారు ఉయ్యాల,
ఉయ్యాలో జలదేవి నా పాట ఉయ్యాలో జనకారాని ఉయ్యాలో వెంకటేశ్వరవయ్య ఉయ్యాలో, ఎన్నోడవయ్య ఉయ్యాలో, ఉయ్యాలో, ఎట్ల పిలిచిన వయ్య ఉయ్యాలో, ఈ గట్ల నడుమ ఉయ్యాలో, ఉయ్యాలో, గట్లలు కాదమ్మ ఉయ్యాలో, గంగ సిరి మేడ ఉయ్యాలో, ఉయ్యాలో, మేడలు కాదమ్మ ఉయ్యాలో, మేలు శిఖరాలు ఉయ్యాలో, ఉయ్యాలో, శిఖరాలు కాదమ్మ ఉయ్యాలో, శ్రీరామగులు ఉయ్యాలో, ఉయ్యాలో, శ్రీరామగుల కడ ఉయ్యాలో, ఏ రామగులు ఉయ్యాలో, ఏ రామగుల కడ ఉయ్యాలో, ఎల్లమ్మ గుడి ఉయ్యాలో, ఉయ్యాలో, ఎల్లమ్మ గుడికి ఉయ్యాలో, ఎదురెండాలకే ఉయ్యాలో, హలో వేయించిన తండ్రి ఉయ్యాలో, నారింగ వనము ఉయ్యాలో, హలో నారింగ వనముల ఉయ్యాలో, నాది పుట్టిల్లు ఉయ్యాలో, నాది పుట్టిల్లైతే ఉయ్యాలో, నాకేమి గద్దు ఉయ్యాలో, తొడిగ రైకలు గద్దు ఉయ్యాలో, తొవ్వలు గద్దు ఉయ్యాలో, పెట్టె సొమ్ములు గద్దు ఉయ్యాలో, పైరైకే గద్దు ఉయ్యాలో, ఉయ్యాలో, మాయమ్మ గారి చెల్ల ఉయ్యాలో, ఏమేమి వండు ఉయ్యాలో, ఉయ్యాలో, అన్ని దండలు వండు ఉయ్యాలో, ఐదాలు వండు ఉయ్యాలో, ఉయ్యాలో, కొన్ని ధాన్యాలు వండు ఉయ్యాలో, కొర్రలు వండు ఉయ్యాలో, ఉయ్యాలో, సకల ధాన్యం వండు ఉయ్యాలో, సద్దలు వండు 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 ఉయ్యాలో.